గతంలో ఎక్కడే కానీ మేయర్ సొంత డివిజన్లో కానీ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోలేదు.
మీరు హైదరాబాద్లో ఉంటారన్న, మీరు ఎక్కువ కాలం అంతా హైదరాబాద్లో ఉంటారు. మీరు నా డివిజన్ సంబంధించి ఏం అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయో మీకేం తెలుసు? నాకైతే తెలుసు. తెలిసింటే కింద మీకు ఈ మాట అనేవాళ్ళు కాదు. నిన్న లక్ష్మీనగర్ నాగల్కట్ట రోడ్ నుంచి రవి పెట్రోల్ బంక్ దగ్గర వరకు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిదో డివిజన్ సంబంధించి గత ప్రభుత్వంలో, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కోటి నలభై లక్షల రూపాయలతో స్పెషల్ గ్రాంట్స్తో వేసిన రోడ్ ఈ మధ్యకాలంలో మీరు కూడా తిరుగుతుంటారు ఆ రోడ్లో. అది మీరు వచ్చినాక ఏమైనా వేయించారు చెప్పండి? మీ కుటుంబ ప్రభుత్వం వచ్చినాక, మీరు ఎమ్మెల్యే అయినాక ఆ రోడ్ ఏమైనా వేయించారా? అదేవిధంగా కోఆపరేటివ్ స్టోర్స్ మెయిన్ రోడ్ నుంచి మీరు కాలువ శ్రీనివాసులు ఇంటికి కావచ్చు, సుధాకర్ నాయుడు ఇంటి దగ్గర వెళ్ళడానికి ఆ రోడ్ నుంచి కూడా అనేక సార్లు వెళ్తూ ఉంటున్నారు. ఇరవై నాలుగు లక్షల రూపాయలతో అది కూడా మీరు ఏమైనా వచ్చి చేయించారా? కేవలం మా కోవూరు నగర్లోనే చూసుకుంటే కనుక డ్రైన్స్ కావచ్చు, రోడ్స్ కావచ్చు, బీటీ రోడ్ కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, దాదాపుగా రెండు కోట్ల నలభై లక్షల రూపాయలతో గత ప్రభుత్వంలో మేము అభివృద్ధి చేసిన విషయం కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాను. మేమే మా కౌన్సిల్లో మేము అనేక పనులు ఇంకా పెండింగ్ ఉన్నాయి. సాయిబాబా గుడి దగ్గర లోలయింగ్ ఏరియా వర్షం వస్తే ఇబ్బంది అవుతుందని చెప్పేసి మేము సెవెన్ ఫిఫ్టీ ఎంఎం డ్రైన్ ఒకటి వచ్చేసి నలభై ఎనిమిది లక్షలు, ఇంకో సెవెన్ ఫిఫ్టీ ఎంఎం డ్రైన్ దానికి లింక్గా ఒకటి థర్టీ ఎయిట్ ల్యాక్స్, అది వచ్చేసి మన హైవే అథర్ షోరూమ్ దగ్గర వరకు. ఇంకా పార్క్ డెవలప్మెంట్ సంబంధించి పదహారు లక్షలు, దాదాపుగా ఇంకా చిన్న చిన్న వర్కులు చూసుకుంటే కోటి నలభై లక్షల రూపాయల వర్కులు ఉన్నాయి ఇంకా చేసేటివి. గతంలో వైసీపీ ప్రభుత్వంలో మేము దాదాపుగా రెండు కోట్ల నలభై లక్షల పనులతో అభివృద్ధి చేస్తే, మా కర్మగాలి మీరు ఎమ్మెల్యే అయినారు. ఎమ్మెల్యే అయినప్పటి నుంచి దాదాపుగా కోటి నలభై లక్షల రూపాయల వర్క్స్ అన్ని పెండింగ్ ఉన్నాయి మా మా డివిజన్లో మాత్రమే. ఈరోజు మీరు అది కూడా కనుక్కొని మాట్లాడితే బాగుంటుందని కూడా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను.
అయిపోయి.